భగవంతుడా, ఆంజనేయ స్వామి, ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం నాకు అశుభాలే ఏర్పడ్డాయి. ఇకనైనా రెండు వేల ఇరవై ఆరు నుంచి వెళ్ళి నేను బాగుపడే విధంగా నన్ను ఆశీర్వదించు స్వామి, అదే నేను వేడుకుంటాను. ఓం నమ శివాయ నమః.
నా భార్య విడిచి వెళ్ళిపోయింది, నేను బతకలేను. నా పిల్లలేరి, నా భార్య ఏది? ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాకు పనికి రాలేదు. ఛీ, ఈ బతుకు ఏం బతికిది అమ్మా.
ఏంటి బాబు, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తావు ఏంటి?
ఏం చెప్పాలండి, ఏం చెప్పాలి. నా భార్య నాకు మోసం చేసి వెళ్ళిపోయిందండి, నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. నా పిల్లలు దూరం అయిపోయిందండి, దూరం అయిపోయిళ్ళు. ఈ రెండు వేల ఇరవై ఐదు నాకు అన్యాయం చేసిందండి. అన్యాయం చేసి నేను ఎవరి కోసం బతకాలి? నేనేం తప్పు చేశాను? నేనేం పాపం చేశాను సార్? నేనేం పాపం చేశాను? నా నా పిల్లలు నాకు కనబడుతున్నారు నా కళ్ళల్లో సార్. నేనేం చేయాలి?
ఏం కాదు, అన్నీ సర్దుకుంటాయి. వచ్చే ఇరవై ఆరుకు నీకు అన్ని మంచిగా జరుగుతాయి, బాధపడకు, ఫీల్ కాకు నువ్వు.
అందరి ఇళ్ళల్లో హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నారు సార్.
నీకు కూడా మంచి రోజులు వస్తాయి, నీ నీకు కూడా మంచి రోజులు వస్తాయి, బాధపడకు.
ఎవరికో చేసుకోవాలి నా పిల్లలు. నాకు ఇక రావు సార్, నాకు ఇక రావు
జీవితం జీవితం వేస్ట్ చేసుకోకు. నువ్వు హాయిగా ఎట్లా బతకాలని నేర్చుకో. నీకు నీకు కూడా మంచి రోజులు వస్తాయి.
సార్.
ఏదైనా ఒక పని చేసుకొని హాయిగా ఉండవచ్చు.
వస్తాయంటారా సార్?
తప్పకుండా వస్తాయి, తప్పకుండా వస్తాయి.
వస్తాయా సార్?
తాగుడు మానేసేయి నువ్వు, తాగుడు మానేసి
మానలేకపోతున్నా సార్, నేను మానలేకపోతున్నా. ఈ బాధతో నేను మానలేకపోతున్నా. నాకు గుర్తొస్తుంది సార్.
ఏం కాదు, ఏం కాదు.
ఈ మోసం నేను భరించలేను సార్, నన్ను క్షమించ.
అన్నిటి అన్నిటికీ దేవుడు ఉన్నాడు. ఏమనుకోకు.
ఏ దేవుడు సార్?
ఏమైంది?
ఏం చెప్పమంటారు సార్?
నాకు కూడా అవే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలతోనే తకమిక మాడతానా? ఏడవకు, ఏడవకు,
ఈ రెండు వేల ఇరవై ఐదు నాకు పనికి రాలేదు సార్.
ఏడవకు.
అత్త
నాకు కూడా రెండు వేల ఇరవై ఐదు అస్సలే పని చేస్తలేదు. ఈ రెండు వేల ఇరవై ఐదుతోనే ఏం లాభం లేకుండా పోయింది. నీకంటే ఎక్కువ ఉన్నాయి సమస్యలు. బాధపడకు,
అవునా?
అస్సలే బాధపడకు, తాగకు.
రెండు వేల ఇరవై ఆరు మంచి సంవత్సరము. Happy new year, happy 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 new year. బాధపడకు, దా దా. రెండు వేల ఇరవై ఆరు చాలా మంచిగా ఉన్నదిరా, బాధపడకు.
నాయనా, ఎవరు బిడ్డ మీరు? ఎందుకు బాధపడుతున్నారు నాయనా?
ఈ రెండు వేల ఇరవై ఐదు మాకు అస్సలే కలిసి వస్తలేదు.
ఆగండి బిడ్డ, ఆగండి. రెండు వేల ఇరవై ఐదు మంచిది కాదని మీరు అనుకుంటున్నారు.
అవునమ్మా,
హ్యాపీ న్యూ ఇయర్ అని పిలిచింది మీరు, సంతోషపడ్డది తిన్నది మీరు, తాగింది మీరు. నాకైనా తాగిచ్చారా? నాకైనా తినిపించారా?
లేదు లేదు లేదు.
నేను స్వీట్ తిన్నానా? నేను మందు తాగానా? మీ సంతోషం కోసం నన్ను పిలిచి ఇరవై ఐదు మంచిది కాదు అంటున్నారు. ఇది న్యాయమేనా బిడ్డ? ఇది న్యాయమేనా బిడ్డ?
ఏం చేయాలమ్మా?
ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు కారు నాయనా. మీ వంతు బాధ్యత మీరే వహించాలి. అంతేకాని రెండు వేల ఇరవై ఐదు నిందితే కరెక్ట్ కాదు బిడ్డ. నాయనా, మీరు చేసిన తప్పులకి నన్ను నిందిస్తున్నారా? నన్ను నిందిస్తున్నారా నాయనా? నేను ఏం తప్పు చేశాను బిడ్డ? నేను మంచిగా సంతోషం ఉండమని చెప్పాను. నన్ను పిలిచింది మీరు, తాగేది మీరు, సంతోషపడేది మీరు, నన్ను నిందిస్తున్నారా? వద్దు నాయనా, అలా తప్పు చేయకండి, సంతోషంగా ఉండండి.
సంతోషం మేడం.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అక్క. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అక్క. నాకు జనాలు స్వాగతంతో పిలిచారు, రెండు వేల ఇరవై ఐదుని పిలిచారు. తిన్నారు, తాగారు, స్వీట్లు పంచుకున్నారు. వాళ్ళ సంతోషం నన్ను పిలిస్తేనే వెళ్ళాను. నేనేం తినలేదు, తాగలేదు అక్క. నేను చాలా కష్టపడ్డాను. రెండు వేల ఇరవై ఐదు మంచిది కాదు నిందిస్తున్నారు. ఇక నువ్వు వెళ్ళి అక్క, రెండు వేల ఇరవై ఆరు జనాలని జాగ్రత్త చూసుకుంటావని నేను పంపిస్తున్నా అక్క. నేను స్వాగతం చెప్తున్నారు నీ జనాలు, వెళ్ళక్క.
రెండు వేల ఇరవై ఐదులో చాలా తాగి తిని చాలా ఇబ్బందులు పెట్టిండ్రు రెండు వేల ఇరవై ఐదును. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో నేను వస్తున్నా. రెండు వేల ఇరవై ఐదులో మీరు తాగి తిని ఎంజాయ్ చేయడాలు చేస్తే బాగుండదు. మీరు ఎంత మంచిగా ఉంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంత మంచిగా ఉంటది, లేకపోతే భూమి బద్దలైపోతది.
Happy new year, happy new year, happy new year, happy new year, happy new year.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. కొత్త కొత్త ఊహల్లో తెలిపో డియర్, మనసులోని ఆశల్ని పంచుకో బ్రదర్. గుండెలోని భావాలు గుప్పుమన్న ఈ వేళ, కదిలల్లే కాలపు కన్నెకి టాటా చెబుదామా. జనవరితో అడుగులు వేస్తూ ముందుకి పోదామా.
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. తొలి తొలి చూపుతో రవికుల సోముని వలచిన జానకి మురిసిన
హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా, హార్టీ welcome చెప్పేద్దామా హాయిగా. కొత్త కొత్త ఊహల్లో తెలిపో డియర్, మనసులోని ఆశల్ని పంచుకో బ్రదర్. గుండెలోని భావాలు.
హాయ్ హలో అండి, happy new year two thousand twenty six.
Happy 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 new year.
Happy new year. Happy new year. Warangal artist group నుంచి అందరం హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఈ ఛానల్ లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, గంట కొట్టండి.